కరాటేతో ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం పెంపొందుతాయని జిల్లా కరాటే అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య అన్నారు. ఆదివారం మహాలింగేశ్వర గార్డెన్ లో Okinawa martial arts academy chief examinator karate senior master Abdul Manan ఆధ్వర్యంలో వివిధ పాఠశాలల్లో కరాటేలో శిక్షణ పొందిన దాదాపు 150 మంది విద్యార్థులకు వివిధ కలర్ బెల్ట్ గ్రేడింగ్ టెస్టులను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొండదేవయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గత 35 సంవత్సరాల నుంచి రాజన్న జిల్లాలో కరాటే శిక్షణ ఇస్తూ జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులకు మెడల్స్ సాధించడం జరిగిందని, కరాటేలో మన్నన్ సేవలు అభినందనీయమని, కరాటే నేర్చుకుని భవిష్యత్తులో క్రీడల్లో రాణించడంతో ఉన్నత విద్య, ఉత్తమమైన ఉద్యోగాలు పొందడంలో ఈ సర్టిఫికెట్లు ఉపయోగపడతాయన్నారు. అనంతరం విద్యార్థులకు కరాటే ప్రశంసా పత్రాలు, బెల్టులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ లహరి శేఖర్, మాజీ sarpanch Gangadhar, senior karate black belt గ్రహీత దొండగల తిరుపతి, అర్జున్ సింగ్, శిక్షణ పొందుతున్న తల్లిదండ్రులు ఉన్నారు.
మిల్కే గిజుడు పట్టుకో.
Yummy. Stop, yummy. Up. Hey, come on. Shoulder. Shoulder. Again, start the double punch. Shoulder here. Stand 1, 2, 3, 1, 3, 1, 1, 3, 20 మంది బ్లాక్ బెల్ట్స్ విజేతలుగా నిలిచారు. ఇక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా మా ఇన్స్ట్రక్టర్లు కరాటే 12 మెంబర్స్ ఇక్కడ కరాటే పోటీల శిక్షణ ఇస్తున్నారు. దానికి సహకరిస్తున్న ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ అందరికీ మా కరాటే అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే మేము ఇక్కడ 4 టైమ్స్ రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు నిర్వహించడం జరిగింది. మేము ఎప్పుడైనా కూడా కరాటే పోటీలు నిర్వహిస్తున్నప్పుడు మేము స్పాన్సర్డ్గా అన్నగారు స్పాన్సర్డ్గా ఎప్పుడైనా మేము అడిగితే కాదనకుండా మాకు ఎప్పుడు అన్నదాత సుఖిత భవ అన్నట్టు వేలాది ఓ 1200-1500 మంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. దానికి భోజనాల వసతి కల్పించిన అన్న గారికి, దేవన్న గారికి అన్నదాత సుఖీభవ మా కరాటే అసోసియేషన్ నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇక్కడ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్న, ఎందుకంటే హెల్త్, క్రమశిక్షణ, డిసిప్లిన్కు కరాటే అనేది ఒక మారు పేరు. కాబట్టి ఇక్కడ మీరు ఇప్పుడు ఈ శిక్షణకు పంపిస్తున్న విద్యార్థులు వాస్తవానికైతే మీరు హెల్త్గా యాక్టివిటీస్ ఉంటారు, వాళ్ళు హెల్తీగా ఉంటారు. మీరు వాస్తవానికైతే ఎక్కడ కూడా డాక్టర్ ఖర్చు తగ్గించినట్టు ఈ రోజులలో మానవుడు ఏంటంటే హెల్తీగా ఉన్నప్పుడు.
జిల్లా ఒకినోవా మార్షల్ ఆర్ట్ కరాటే ఈరోజు బెల్ట్ ప్రదానంకు ఆహ్వానించిన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మన్నన్, మరి వారి ఇన్స్ట్రక్టర్స్ కూడా 20 మంది, వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. 1992 నుంచి మరి ఈరోజు 2025 వరకు కూడా ఎన్నో వేల మందికి ఈ కరాటే శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో నేను ఒక ఈ స్పోర్ట్స్ కరాటే దానిలో జిల్లా ప్రెసిడెంట్గా మరి పిల్లలందరినీ కూడా ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా ఈ కరాటే నేర్చుకోవాలి, కరాటే శిక్షణలో బ్లాక్ బెల్ట్ వరకు వారు వెళ్ళాలనేదే ఈ ఉద్దేశం మన్నన గారిదైనా నాదైనా కూడా. మరి ఈరోజు ఈ స్టేట్లోనే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఇంతమందికి శిక్షణ ఇవ్వడము మరి మన్ననకు మరి వారితో పాటుగా ఎవరైతే 20 మంది ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో వారికి మంచి పేరు అనేది వచ్చింది. మరి 4 సార్లు కూడా ఇక్కడ స్పోర్ట్స్ కరాటే ప్రోగ్రామ్స్ ఇక్కడ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎన్నో వేల మందికి పిల్లలందరికీ కూడా ఈ కరాటేలో శిక్షణ ఇవ్వడము, బ్లాక్ బెల్ట్ వరకు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి దీనిలో ఈ ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పాల్గొన్న పిల్లలందరూ మరి విద్యార్థినులు మరి వారి పేరెంట్స్ అందరూ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు మరి మీరు ధైర్యం చేసి ఈ కరాటే క్లాసు పంపించడం కూడా ఈరోజు ఒక పిల్లల్లో కూడా ఒక ఆత్మవిశ్వాసం పెరగాలి, ఒక స్పోర్ట్స్లో నెంబర్ 1 ఉండాలి, ఒక ఎక్సర్సైజు వాళ్ళ బాడీ కూడా స్టిప్గా ఉండాలి. రేపు పొద్దున వాళ్ళకు ఒక రేపు పెద్దగా అయిన తర్వాత కూడా ఏదైతే చదువు మీద ఎంత ఇంట్రెస్టో ఈ కరాటే దానిలో ఆత్మవిశ్వాసంలో అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఇలాగే మన్నన్ వారి అమ్మాయి, వారి కుటుంబ వాళ్ళ అబ్బాయి కూడా, వారి కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మరి ఎంతో పిల్లలకు శిక్షణ ఇవ్వడంలో మొదటి పేరు ఈరోజు తీసుకొచ్చుకున్నారు. వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ఈ పాల్గొన్న పిల్లలందరికీ, బెల్టులు తీసుకున్న పిల్లలందరూ, వారి పేరెంట్స్ అందరికీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.